నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. టీడీపీ కార్యకర్తలు గుడివాడలో ఏదైతే మాట ఇచ్చాడో, ఎన్నికల ముందు ఏదైతే మాట మాట్లాడాడో గుడివాడ అప్పటి ఎమ్మెల్యే నాని, ఇప్పుడు ఆయన ఆ మాట నిలబెట్టుకోవాల్సిందిగా, మాట నిలబెట్టుకోకుండా పరారైపోయినందుకు ఆయన ఎక్కడున్నా ఖచ్చితంగా రావాలని ఇప్పుడు పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు వేసినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఆ ఫ్లెక్సీల గురించి పెద్ద ఎత్తున హాట్ టాపిక్ చెలరేగుతోంది, ఫ్లెక్సీల దుమారం రేగుతుంది. మరి నిజంగానే ఇప్పుడు నాని ఏ విధంగా రెస్పాండ్ అవుతుంది? ఎందుకంటే ఇప్పటికే నాని ఆపరేషన్ కోసం ముంబైకి వెళ్ళాడు, ఇప్పుడేమో పట్టి కట్టుకొని తిరుగుతున్నారు. ఇప్పుడు తాజాగా ఆఖరికి యాప్రాన్ వేసుకొని ఈ విధంగా నిజంగా బూట్ పాలిష్ చే చేస్తానని ఆయన గతంలో మాట ఇచ్చాడు కాబట్టి ఇప్పుడు ఆయన చేయకపోయినా చేపించే విధంగానే ఇప్పుడు ఫ్లెక్సీలు వేసి గుడివాడలో పోస్టర్లు వెలిసినటువంటి నేపథ్యం మనకు కనిపిస్తుంది. సో ఈ ఈ పోస్టర్లు ఏ విధంగా చూడాలి? మరి గతంలో ఎందుకు అంత అంత పెద్ద పెద్ద మాటలు ఎందుకు మాట్లాడాలి, ఇప్పుడు ఎందుకు ఆయన బాధపడాలి? మాట్లాడదాం. మనతో పాటు Common voter జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. మేడం నమస్తే. నాని గారు పాపం ఆయన గతంలో మాట ఇచ్చారు, ఇప్పుడేమో ఇలా అయిపోయింది, ఏంటి ఎలా చూడాలి ఈ వ్యవహారాన్ని
సారీ జెన్యున్గా అంటే వీకెండ్ వైపు ఇలా ఉంటుందని నాకు తెలీదు. ఇది పెట్టాడు అడగా జోహరా నీకు కాదండి, ఆ ఫేస్కి వేరే వాళ్ళ బాడీని అతికించి కాదండి. అబ్బా ఇప్పుడు అది యాప్రానా అంటే బూట్ పాల్.
అనుకుంటున్నాను. అంటే ఆయన ఆయన ఆపరేషన్ కట్టుకున్నాడు కాబట్టి ఆపరేషన్ లాగా పెట్టారు సింపుల్గా, అంటే సింబాలిక్గా ఉంటుందని.
మీరు అడిగిన ప్రశ్న ఏంటండి, నా మైండ్లోంచి చల్ల చెదరైపోయింది.
అంటే ఆయన గతంలో అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడి ఇప్పుడు ఎందుకు ఆయన ఆ విధంగా అయిపోయారు?
చేశారు.
అసలు ఈ ఫ్లెక్సీల పరిస్థితి ఏంటి, ఎందుకు వేయాల్సి వచ్చింది అని
మొన్న kodali nani ఎక్కడో బయట కనిపించారండి ఒక విలేకరి, మళ్ళీ ఎవరో మైక్ పెడితే అయితే అడుగుతున్నాడు, నెక్స్ట్ మీరు అరెస్ట్ అయిపోయారని చెప్పి రూమర్లు వస్తున్నాయంటే, ఎక్కడైపోయాను, నాలుగు ఛానల్ చెప్తే నేను అయిపోయాను అని చెప్పి వెళ్ళిపోయాడు. సో kodali nani మొన్న వల్లభనేని వంశీని పల పలకరించడానికి వచ్చిన తర్వాత, దాని తర్వాత కోర్టులో బెయిల్ కోసం, యాంటిసిపేటరీ బెయిల్ కోసం వెళ్ళినప్పుడు అది వేసుకుని వెళ్ళాడు కదండి ఆ పట్టీని, ఆ పట్టి వేసుకుని వెళ్ళినప్పుడు తప్ప ఎక్కడ కనపడలా మళ్ళీ మనకి.
పట్టి వేసుకున్నాను
ఈరోజు కుప్పంలో ఇది పెట్టిన పోస్ట్ ఏంటి, గుడివాడలో పెట్టిన పోస్ట్ ఏంటంటే, కుప్పంలో చంద్రబాబు గెలిస్తే రాజకీయాలు వదిలేసి ఆయన బూట్ పాలిష్ని బ్లాక్లో రాశారండి వీళ్ళు, హైలైట్ చేసుకుంటా బూట్ పాలిష్ చేస్తూ ఆయన కాళ్ళ దగ్గర పడుంటా అని ఛాలెంజ్ చేసిన పిరికి సన్నాసి కొడాలి నానిని మళ్ళీ బ్లాక్లో రాశారండి.
గుడివాడ.
ఎక్కడ దాక్కున్నా బయటకు రావాలి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు గుడివాడ.
అంటే వాళ్ళకి వాళ్ళ ఉద్దేశం అంటే boot polish kodali nani highlight అవ్వాలి.
Boot polish kodali nani highlight అవ్వాలి, కానీ నా కళ్ళకి పిరికి సన్నాసి హైలైట్ అయింది.
ఎందుకు అట్లాగా?
అంటే ఏమోనండి, నా కళ్ళు దానిపైన పడి పిరికి సన్నాసి కొడాలి నాని అని రాశారు అక్కడ. పిరికి సన్నాసి పక్కన రెండు డాట్లు పెట్టి కొడాలి నాని రాస్తే ఎవరికి ఏది కావాలో అది తీసుకుంటారు కదండి.
ఇప్పుడు దీంట్లో ఏముంది, మీరు బూట్ పాలిష్ kodali nani హైలైట్ అయిందని మీరు అన్నారు. కుప్పంలో చంద్రబాబు నాయుడు గెలిస్తే రాజకీయాలు వదిలేసి ఆయన బూట్ పాలిష్ చేస్తూ ఆయన కాళ్ళ దగ్గరే పడుంటా అని ఛాలెంజ్ చేసిన పిరికి సన్నాసి. ఇప్పుడు దాకా అంటే పిరికోడే కదండి మరి. కొడాలి నానికి ఎంతకంటే మనం ఏం చెప్పగలుగుతాం? ఇప్పుడు రాజకీయాల్లో ఉన్నారు వాళ్ళు. ఈరోజు మనం చూస్తే పేర్ని నాని పెట్టిన పోస్టర్ వెనక మళ్ళీ రప్పరప్పాలో వల్లభనేని వంశీ ఫోటో కూడా ఉంది. కానీ వల్లభనేని వంశీ ఎక్కడ ఉన్నాడా? లేదు. కానీ ఫోటోలో మాత్రం ఉంటారు. స్టాంప్ సైజు థంబ్ సైజ్ ఫోటోలు ఏముందండి, అందరూ వాడుకోవచ్చు. అలా మా దాంట్లో ఇంత గుంపు ఉందని చెప్పి చూపించుకుంటున్నారు. ఇప్పుడు ఇప్పుడు గుంపు మేస్తే టాపిక్లు ఎలా నడుస్తున్నాయి రెండు రాష్ట్రాల్లో, అలాగే గుంపు రేసి తిరుగుతూ ఉంటారు. దానికి ఏం ప్రాబ్లం లేదు అసలు. ఈ కొడాలి వెంకటేశ్వరరావు అనే అతను ఇతను ఎంత విచ్చలవిడితనంగా వాగాడో అందరికీ తెలిసిందే. కానీ అతనికి తెలిసి ఉంటుంది ఖచ్చితంగా మేము ఓడిపోతాము, ఆ జగన్ చెప్పేదంత వేస్ట్, నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు మాకు ఎక్కడ వస్తాయి, అసలు నేను ఎక్కడ గెలుస్తాను. క్యాసినోలు పెట్టి నడిపిన వెంటనే అతను పరువు పోయింది గుడివాడలో. అసలు అంత పరువు పోయిన క్యాండిడేట్ మళ్ళీ వెళ్ళిపోయి, నేను వెళ్ళిపోయి ఆయన కుప్పంలో కనుక ఓడిపోతే గెలిస్తే నేను రాజకీయాలు వదిలేస్తాను, కాళ్ళ దగ్గర పడి ఉంటాను, బూట్ పాలిష్ చేస్తాను అన్న వర్డ్లు అన్న తర్వాత ఎవడన్నా కూడా కృష్ణా జిల్లా మగాడు అబ్బా kodali nani అని చెప్పి క్యాసినోలు నడిపి తిరిగినాడు, బూట్ పాలిష్ చేయడానికి రాడు ఏంటని చెప్పి ఎదురు చూశారు అందరూ. గుండె ఆపరేషన్ అన్నారు, తర్వాత ఆయనకి శస్త్రచికిత్స చేయించుకున్నాడు, దాని తర్వాత పాండా గారి దగ్గరికి వెళ్ళారు, ఇదంతా జరిగింది, అందరికీ తెలిసిందే. ఇంత దాంట్లో మరి ఎవరు ఎందుకు అడగరు? టీడీపీ కార్యకర్తలు అని చెప్పి బ్యానర్ పెట్టారు. కానీ కార్యకర్తలు బ్యానర్ పెట్టడం మాట పక్కన పెడితే ప్రతి ఒక్కరి నోట్లో కూడా ఇంత great manly Kodali Venkateswararao boot polish చేస్తా అని చెప్పితే అది చేసి వెళ్ళిపోతే ఒకసారి అయిపోద్ది కదా.
అవసరం అంటారా?
అంటే ఏమండి, నేను చెప్పానా, మీరు చెప్పారా, ప్రజలు చెప్పారా? కొడాలి వెంకటేశ్వరరావు కొడాలి వెంకటేశ్వరరావు కుప్పంలో కనుక నువ్వు చంద్రబాబు నాయుడు ఓడిపోతే గెలిస్తే నువ్వు వెళ్ళిపోయి రాజకీయాలు వదిలేస్తాను, బూట్ పాలిష్ చేస్తాను, కాళ్ళ దగ్గర పడి ఉంటాను, రాజకీయాలు ఇవన్నీ ఎవరు చెప్పారు?
ఆయన చెప్పిందే కదా.
మరి చెప్పింది చేయాలి కదా.
కానీ గతంలో అంటే కాదు, రాజకీయ నాయకులకి సహజంగానే ఇటువంటి ఒక సవాళ్ళు విసురుతూ ఉంటారు.
అంటే పిచ్చి మాటలు మాట్లాడడం అలవాట?
కాదు కాదు, సవాళ్ళు విసురుతుంటారు, దాన్ని పిచ్చి మాటలు అనలేము లేని కానీ సవాళ్ళు విసురుతుంటారు. గతంలో బండ్ల గణేష్ ఓడిపోతే బ్లేడ్తో కోసుకుంటాడు, మరి కోసుకోలేదుగా.
అంటే ఇప్పుడు బండగణేష్ క్యాడర్ అనమాట ఇతను.
క్యాడర్ అంటలా,
ఓకే, నాకు అర్థమైపోయింది ఇప్పుడు మీరు చెప్పిన లైన్లో. మీరు కొత్త నేమ్ ఇచ్చారు నాకు, సినోనిమ్ ఆఫ్ కొడాలి వెంకటేశ్వరరావు అంటే బండ్ల గణేష్ బ్లేడు.
అంటే అటువంటివి జరగలేదు కనుక ఇది కూడా ఎట్లా జరుగుతుంది అనుకుంటాము అంటున్నా నేను.
కానీ మీకు ఒకటి అర్థం చేసుకోవాలి, టీడీపీ పార్టీ నుంచి వెళ్ళిపోయి వైసీపీలో జాయిన్ అయ్యి పార్టీలు మారచ్చు, తప్పేం లేదు. నీకు రాజకీయంగా విభేదాలు ఉన్నాయి ఈ పార్టీ నడిపే తీరుతో, సో నేను వెళ్ళిపోతాను, వెళ్ళిపో, ఇక్కడ దాకా ఎవ్వరూ ఆపరు, it is your right. ఆ విషయాన్ని పక్కన పెట్టి నువ్వు రాజకీయ పార్టీ మారిన వెంటనే హరికృష్ణ గారు మాకు దేవుడు లాంటి వారు, నాన్న సమానులు, నందమూరి తారక రామారావు గారు మాకు దేవుడు, కానీ ఆ దేవుడు కడుపున పుట్టిన నారా భువనేశ్వరి గారు హరికృష్ణ గారి సిస్టర్ని మాత్రం మేము బూతులు మాట్లాడేస్తాం. ఏం విలువ ఇచ్చావు నువ్వు?
నందమూరి తారక రామారావు గారికి విలువ ఇచ్చావా? హరికృష్ణ గారికి విలువ ఇచ్చావా? అసలు నీ జీవితానికి విలువ ఉందా ఈరోజు ఏపీలో తిరగడానికి? ఏపీలో ఎన్ని పోస్టర్లు పెడితే పోస్టర్ మీద ఇంత గేట్ వేసి చింపుకొని వెళ్ళి గ్రేట్ అంటారు. పోనీ మనకి ఫ్యాన్స్ అనే వాళ్ళు గుడివాడలో ఇంకా ఉన్నారే అనుకోండి, మనకంటే నాకు కాదండి నానికి.
నానిగారికి.
సో కొడాలి వెంకటేశ్వరరావు ఫ్యాన్స్ ఎవరైనా ఉన్నారనుకోండి, ఎల్లు ఒకసారి చింపు ఆ పోస్టర్ని, ఉన్నారు చిన్న చిరిగింది ఎడ్జ్లో కొంచెం ఇలా చిరిగింది అని చెప్పి చూపిస్తే అబ్బా కొడాలి వెంకటేశ్వరరావు కూడా ఇంకా ఫ్యాన్స్ ఉన్నారండి నియోజకవర్గంలో అనుకుంటారు. అండ్ ఎస్పెషల్లీ పేర్ని నాని, నాని నాని లేవుందిలేండి, అందరూ నాని లేరు ఇంట్లో. ఆ పేర్ని నాని చెప్పి రప్ప రప్ప అన్నాడు. ఈ క్యాండిడేట్ ఏమో ఎలక్షన్ ముందు రప్ప రప్ప నేను కాళ్ళ దగ్గర పడి ఉంటాను, రాజకీయాలు వదిలేస్తా అన్నాడు. మళ్ళీ చెప్పి ఏమండి మాట తప్పే వాళ్ళు ఏమంటారు, సిగ్గు లేకుండా మాటలు తప్పేవారు నువ్వు అంటారు మామూలు మనుషుల్ని. పొలిటీషియన్స్ అయితే ఆ మాట అనకూడదు, జనరిక్గా అదే అంటాం. సిగ్గుందారా నువ్వు చెప్పిన మాట ఏంటి, నువ్వు చేసేది ఏంటి అంటాం. ఎవరన్నా మన ఇంట్లో పిల్లల్ని కానీ ఎవరినన్నా కానీ ఎట్లా మాట్లాడతారో నువ్వు, క్లాస్లో ఆడికంటే ఫస్ట్ వస్తానో లేకపోతే ఆడిని ఓడిస్తానన్నావు అని చెప్పావు, ఇంత ఇంత ప్రగల్భాలు పలికావు, నీ మొహానికి ఐఫోన్ అవసరమా, వెదవన్నారు వెదవ, నీకు స్కూల్ ఫీజు దండగా అని చెప్పి తిడతారు పిల్లల్ని ఫెయిల్ అయితే అనరా.
అవును.
మరి అలాగే కుప్ ఈ నియోజకవర్గంలో నీకు గెలవడానికి దిక్కులేదు కానీ నీకు వెళ్ళి కుప్పంలో చంద్రబాబు నాయుడు ఓడిస్తాడంట. ఏం చెప్పాలండి ఇంకా
కానీ ఈ మధ్యకాలంలో ఇందులో ట్రెండ్ అవుతుంది చూసారా, ముఖేష్ని ఈయన రీప్లేస్ చేసేస్తారంట.
ఏంటండి అది? అయ్యో ఆగా ఇచ్చి నేను కూడా చూసానండి. అంటే this is quite a coincidence. మీరు నాలా తయారైపోతారేంటి రాజేష్ గారు?
నాకు గుర్తొచ్చింది, సింపతైజర్ కాదు ఏం కాదులేండి, కానీ గుర్తొచ్చింది.
మీరు ycp సింపథైజర్ కదా, మీరు మీరు పరమ ycp సింపథైజర్.
నా మీద ఎందుకు ముద్రేస్తారు? నేను జర్నలిస్టు, న్యూట్రల్గా ఉంటాను, నాకు ఏ పార్టీ సంబంధం లేదు, అంత లేదండి.
అయ్యో మీరు ycp సింపథైజర్ అండి. మీకు మీరు ముఖేష్ కరెక్ట్గా గుర్తు చేశారండి. మొన్న నేను కూడా ఒక పోస్ట్ చూశానండి,
అంటే ముఖేష్ బదులు ఈయన్ని పెట్టేసి చేస్తే బాగుంటుంది, అందరూ సుపరిచితులు కాబట్టి ఆ గుట్కా నియంత్రణ అయిపోద్ది అని పెట్టారు.
ఇదిగోండి ఒక పోస్ట్ వచ్చిందండి. ఈ పోస్ట్ పెట్టిన పేజ్ పేరు కూడా వెరీ, నేను ఇప్పుడు ఓపెన్గా పొగడలేను, but here you go one like. So ఏంటంటే పిల్ల జగన్నాథం ఫోర్ ట్వంటీ అంటండి వాళ్ళ పేజ్లో. చూసారా ఒకసారి మీరు? ప్రతి ఒక్కళ్ళు మీరు చెప్పారు కాబట్టి నేను చెప్తున్నా, నాకు సంబంధం లేదు ఈ టాపిక్, మీకు గుర్తొచ్చింది.
నాకు అక్కడ నాకు గుర్తొచ్చింది కాబట్టి చెప్తున్నా నేను.
చూసారా ఇక్కడ కొడాలి వెంకటేశ్వరరావుని ఫోటో పెట్టారు, ఎవరితో గ్రూప్ ఫోటో దిగింది దాంట్లో కనిపిస్తుందా బాబు? కెమెరామెన్ నీకు జూమ్ చేసుకున్నావు? అప్పుడు నేను చదవచ్చమ్మా? ఓకే, దీంట్లో ఏం
చదవచ్చమ్మా అని చెప్పి తీసేస్తారంటే పెట్టండి.
అంటే చదవాలి కదండి, ఆడియన్స్కి క్లియర్గా ఉంటుందని. సినిమా హాల్లో పొగాకు గుట్కా హానికరం అని చూపిస్తారు కదా, నేను ఇక్కడ ఈ వర్డ్ అంటలేదు, ఇతన్ని కూడా చూపిస్తే బాగుంటుంది, తెలియని ముఖాల కంటే తెలిసిన వాడిని చూపిస్తే జనాలు త్వరగా అర్థం చేసుకుంటారు అని చెప్పి పెట్టారండి.
సో ఇప్పుడు ఈయన ఈయన గుర్తు గుర్తు పెట్టుకొని అందరూ ఆ జోలికి వెళ్లకుండా ఉంటారని ఉద్దేశం వాళ్ళది.
మరి రెండు గాజులు కదా ఏం చేయాలి అప్పుడు?
మా గుడివాడ పోయిందా ఏంటి? నేను నా నేను అనుకున్నాను నిజంగా the moment results came Kodali Venkateswararao బయట పరిగెట్టుకుంటా వచ్చేసి ఇంకా నేను రాజకీయాలు వదిలేశాను, ఇంకా నేను రాను అని చెప్పి తిరుగుతారు కదండి.
అంటే లగడపాటి లాగా మాట నిలబెట్టుకుంటే బాగుండేదేమో.
లగడపాటి పేరుని యుగాలైంది. వెరీ నైస్ టు హియర్, చాలా
ఎందుకంటే ఆయన కూడా అంతే కదా, రాజకీయాలను తప్పుకుంటారని మళ్ళీ రాజకీయాలు ఊసెత్తట్లా. ఉండవల్లి అరుణ్ కుమారు ఉండవాలని అప్పుడప్పుడు మాట్లాడతారు, ఆయన కూడా రాజకీయాల్లో పోటీ చేయట్లా.
వెరీ నైస్. లగడపాటిని గుర్తు చేసుకున్నాం ఈరోజు. ఎనీవేస్ కనుమరుగైపోయారు వీళ్ళందరూ.
అంతే అంటున్నా, ఆయన అప్పట్లో మాట ఇచ్చాడు, తప్పుకున్నాడు.
యా తప్పుకున్నాడు. కానీ ఇతన్ని ఈ రోజు పాపం లైమ్ లైట్లో ఉంచడానికి టీడీపీ కార్యకర్తలు వాళ్ళు తప్పేం అడగట్లా.
ఆయన చెప్పింది అడుగుతున్నారని.
నువ్వు చెప్పింది అడుగుతున్నారు, దాంట్లో వాళ్ళు రాయాల్సిన వర్డ్స్ వాళ్ళు రాశారు, అది వాళ్ళ హెడేక్, మనకు సంబంధం లేదు దాంతో. వాళ్ళు పోస్టర్లు పెట్టి కార్యకర్తలం మేము, నువ్వు చంద్రబాబు నాయుడు గారు బూట్ పాలిష్ చేస్తాను. రాజేష్ గారు నేను ఒకటి అడుగుతాను, ఇది యాప్రానా లేకపోతే మన రిబ్బులు కట్టుకుందా
యాప్రాన్ లాగా కనిపిస్తుంది అది మేబీ,
అంటే ఏంటి? ఇప్పుడు కొడాలి నానిని పర్మనెంట్గా ప్రొఫెషనల్ బూట్ పాలిష్ చేసే వాళ్ళు పెట్టేశారా? ఒక్కసారి చేస్తానండి కానీ లైఫ్ లాంగ్ చేస్తాను లేదుగా,
ఏమో మరి తెలియదండి అది. కానీ అదేదో స్టిల్ ఫోటోగ్రఫీలో స్టిల్ తీసినట్టు తీశారు దాన్ని పాపం. అది గ్రాఫిక్కా ఏఐయా? ఏఐలో నిజంగా వీడియో చేసి పెట్టచ్చు కదండి. ఇవాళ రేపు అట్లనే కొన్ని టీడీపీ వాళ్ళు సంతోషపడతారు కదా,
హ్యాపీ అయిపోతారు పోన్లేనా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అంటే పెద్ద మనిషి, తల పండిపోయింది రాజకీయాల్లో, ఇవన్నీ అసలు ఏంటి చిల్లర రాజకీయాలు, రాజకీయాలు అంటే పెద్ద రకంగా ఉండాలని చెప్పి ఆయన అనుకుంటారు.
ఆయన పట్టించుకోరు, ఆయన ఇట్లాంటివి పట్టించుకోరు.
కానీ మన కొడాలి వెంకటేశ్వరరావు సరిపోదు కదా కిక్. ఏముంది, నంది దేవుడు నందిపోతే వెండిపోయింది, రథం తగలడిపోతే ఏముంది, ఇలాంటి మాటలు మాట్లాడేవాడికి రెక్లెస్నెస్ కదా.
అవును,
ఆ నోటికి వచ్చినప్పుడు కుప్పంలో ఓడిపోతాడు చంద్రబాబు నాయుడు. ఓడిపోతే ఏముంది, ఆ చంద్రబాబు నాయుడు కుప్పంలో గెలిస్తే నేను వెళ్ళి బూట్ పాలిష్ చేస్తా, రాజకీయాలు వదిలేస్తా, కాళ్ళ దగ్గర ఉంటాను అన్నాడు.
అంటే నోటికి అడ్డు పద్దు లేకుండా అడ్డు అదుపు లేకుండా మాట్లాడాడు ఆ రోజు ఆయన.
ఇప్పుడు ఈ పోస్టర్ కనుక చిన్న ఘాటు పడినా, పోస్టర్ చింపేసినా ఒక్క ఫ్యాన్ అన్నా ఉన్నాడు కొడాలి వెంకటేశ్వరరావు గుడివాడలో అని ప్రూవ్ అవుతుంది. లేకపోతే గుడివాడలో కొడాలి వెంకటేశ్వరరావు తల ఎత్తుకుని ఏం తిరుగుతాడు?
ఎగ్జాక్ట్లీ.
ఎక్కడ మ్యాన్, మ్యాచో మ్యాన్, ఏమైపోయావు? క్యాసరోల్ నడిపి పెచ్చ పెచ్చగా సంక్రాంతికి ఎదవేషాలు వేస్తే సరిపోయిందా? మామూలు సామాన్యులు గౌరవంగా కాపురాలు చేసేవాళ్ళు ఎవరైనా క్యాసినోల్కి వెళ్తారా? పోరం బోకులు వెళ్తారు క్యాసినోల్కి కాదా?
అవును,
క్యాసినోల్కి వెళ్ళే వాళ్ళు ఎవరు? పోరం బోకులు, చిల్లర క్యాసినోలకి వెళ్తారు.
చిల్లర.
అలాంటి క్యాసినోలు నడిపి నువ్వు ఒక ఎమ్మెల్యే, మళ్ళీ నీ స్టేచర్కి నువ్వు వెళ్ళిపోయి సీరియస్గా ఒక గ్రేట్ పొలిటీషియన్, నువ్వు అసలు నీ కాన్స్టిట్యున్సీలో గెలుస్తావా? నువ్వు గెలిస్తే నేను ఈ పని చేస్తా అన్నావు. అసలు నీ స్టాండర్డ్కి ఈ మాటే చాలా ఎక్కువ అన్న తర్వాత ఒకసారి బూట్ పాలిష్ చేస్తుంటే వెళ్తే అయిపోయింది కదా. అబ్బో కొడాలి వెంకటేశ్వరుడు చెప్పిన మాట మీద ఒక్కదాని పైన నుంచినట్టు చరిత్రలో ఉండేది, అది కూడా రాదు మనకి. మనం ఎంతసేపు ఏంటంటే మొన్న వల్లభనేని వంశీని పరామర్శించడానికి kodali nani వెళ్ళాడండి. ఇద్దరు కూర్చొని మనోవేదన చెప్పుకున్నట్టు అనిపించిందండి. కొన్ని జోక్స్ కూడా రిలీజ్ అయ్యాయి ఇంటర్నెట్లో. ఇది నేను కాదు, మీరు ఎత్తుక్కోండి జోక్స్, ప్రతిసారి ఆమె స్ట్రెస్ పెట్టకండి చూపించమని. సో జోక్స్లో ఏంటంటే జైలు జీవితం ఎలా ఉంది అంటే చాలా కష్టాలు ఉంటాయి, ఇవి ఉంటాయి, ఇవి ఉంటాయి అని వల్లభనేని వంశీ చెప్తున్నాడు. నెక్స్ట్ నేనే అనుకుంటా నెంబరు, నేను ఎలా ఎలా తెలియట్లేదు.
పోనీ ట్రైనింగ్ చేసిన ఇస్తారేమోలేండి ఎలా ఉండాలని ట్రైనింగ్.
ఫ్రెండ్స్ కదండి ఇద్దరు, కవలలు, జంట కవలలు.
కానీ మొన్న వంశీ గారు లోపలికి ఎంట్రీ ఇచ్చిన సందర్భంగా పేరు నేను అసలు గుర్తు కూడా పట్టలేదు అయింది అసలు వంశీని.
ఆ పేరు దానికి ఒక సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉంది, మళ్ళీ ఒక దానికి ఒక జోకు, దానికి నేను ఎత్తుక్కుంటున్నాడంట.
అసలు ఎక్కడున్నాడని ఎత్తుక్కుంటున్నాడు.
ఎలి కక్కున్నప్పుడు, తగ్గినప్పుడు, తుమ్మినప్పుడు పక్కనే ఉన్నాడు కదండి. ఆమా ఇతనికి కనిపించరు, అంబటికి మాత్రం military man, the fit man లాగా కనిపిస్తాడు. ఇద్దరు కళ్ళకి అది తేడా కనిపిస్తున్నాడు అంటే మా కళ్ళకి మాత్రం ఎలా వెళ్ళాడో అలాగే వచ్చాడని కనిపించింది. నా మాట నమ్మండి, కొడాలి వెంకటేశ్వరరావు పైన కేసులు ఉన్నాయి, దాంతో లుక్అవుట్ నోటీసులు ఏవో చెప్తున్నారు కదండి. మరి నాకు కూడా తెలియదు అతని గురించి పెద్దగా. ఇప్పుడు ఉపాధి హామీ పథకాల కింద కేసులు ఇవన్నీ తీసుకెళ్ళి లోపలికి ఇలా పంపిస్తే అలానే వస్తాడు, ఏముండదు. జైల్ ఫుడ్ లాస్ట్ టైం మా వంశీకి బాగా పడింది, అందుకనే అంబటి లాంటి వాళ్ళు కూడా వచ్చి is very fit and looking like a military man అని చెప్పి చెప్పాడు. అండ్ ఇంకా ఇంకొక లెవెల్కి వెళ్ళి ఒకవేళ కొడాలి వెంకటేశ్వరరావు జైల్లోకి వెళ్తే మా అంబటి ఇంకొక వీడియో పెట్టి, అంబటి గారు I'm big fan of yours, ఇది గుర్తుంచుకోవాలి. సో అంబటి వీడియో పెట్టి దాంట్లో ఖచ్చితంగా చెప్తాడు. లాస్ట్ టైం ఆయన చెప్పాడండి ఆయన వీడియోలో. సో ఆయన ఏం చెప్పాడంటే,
కానీ మీరు అంబటికి బిగ్ ఫ్యాన్, ఆయన వీడియోలు కూడా ఫాలో అయ్యారా?
నేను నా ఫ్యానిజం ప్రూవ్ చేసుకుంటూ ఉంటానండి ప్రతి వీడియోలో. నిన్నటి వీడియో మీరు చూస్తే కనుక దాంట్లో నేను చెప్పాను, అంబటి గారు బ్యారికేడ్స్ ఎత్తేటప్పుడు కాఫీ కలర్కి దగ్గరగా ఉన్న కుర్తా వేసుకున్నారని. చెక్ చేసుకోండి, బట్టల రంగులో తప్పు వచ్చినా నేను ఒప్పుకోను.
అంత perfection.
Yeah, I follow him man, I'm subscriber to his channel. ప్రతిసారి ఇదివరకు చెప్పేదాన్ని, కానీ ఇదివరకు సర్లే మన బిజినెస్ మనం చూసుకుందాం అంబటి దాకా ఎందుకు అని చెప్పి నేను చెప్పట్లేదు. కానీ లేకపోతే ఆయన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి నేను. ఆ కర్మ కాకపోతే ఆయన చేసిన వీడియో పన్నెండు వందల మంది చూడటం ఏంటి, మీ హ్యాష్ ట్యాగ్ వీడియోకి ఎనభై వేల మంది చూడటం ఏంటి చెప్పండి. కర్మ ఇంత బలీయమైందా, దానికి ఎవరేం చెప్పలేరు. ఇంకా
కర్మ సిద్ధాంతాలు విజయసాయి రెడ్డి గారు చెప్పారు కదా ఉదయం ఆల్రెడీ.
అది ఇంకొక చరిత్ర అండి. ఆయన వచ్చి పూర్తి బట్టలు ఒప్పుదిస్తాడు వీళ్ళందరికీ. బట్ అక్కడ వంశీ అంట లోకేష్ బరువు తగ్గించే రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాడని అంబటి చెప్పాడు. ఇప్పుడు ఒకవేళ kodali nani కూడా జైలుకి వెళ్ళే సీన్లు ఉన్నాయి కదండి, మరి లుకౌట్ నోటీస్ ఉందంటే అరెస్ట్ చేస్తారనే కదా, ఊరికే మనందరినీ లుకౌట్ నోటీస్ ఎక్కడ ఉన్నారో కనుక్కోండి అని చెప్పి అనరు కదా. సో లుకౌట్ నోటీస్లో ఒకసారి కొడాలి వెంకటేశ్వరరావు లోపల తీసుకెళ్ళి బయటకు వచ్చిన తర్వాత కూడా అంబటి అలాగే చెప్తాడు, వార్నింగ్లు ఇస్తారని. నాకు తెలిసినంత వరకు, నాకున్న కొంచెం బ్రెయిన్ వరకు నేను చెప్తున్నాను, కామన్ మ్యాన్ కింద, Common voter కింద, ఈ ఫ్లెక్సీ చూసిన తర్వాత, మనం చేసిన ఎదవేషాలు చూసిన తర్వాత క్యాసినోలి రాజకీయాల్లో వీళ్ళు కంటెస్ట్ చేయరు. వంశీ అవనీని నాని అవనివ్వండి, వీళ్ళిద్దరు రాజకీయాల్లో రారు. ఇది నా ప్రగాఢ నమ్మకం.
అగర్ వస్తే
గెలుస్తారా?
అది అప్పుడు వాళ్ళ రిస్క్ కదా.
అగర్ ఆయతో తబ్ దేఖేంగే నా మియా. ఇప్పుడు నుంచి ఎందుకు మీకు ఇంత దూర? రెండేళ్ల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర మొదలవుతుందని పేరు నాని చెప్పాడు. ఆ ప్లేన్ రేట్ డిస్కషన్ అయ్యి ఆయన పాదయాత్ర మొదలు పెట్టడానికి రెండేళ్లు. ఈ రెండేళ్లలో వీళ్ళందరూ అలసిపోయి సొలసిపోయి జైలు జీవితాలు ఎన్నెన్ని ఉంటాయో, లుకౌట్ నోటీసులు వచ్చాక. అండ్ ఒకవేళ వల్లభనేని వంశీ పైన సుప్రీంకోర్టు బెయిల్ క్యాన్సిల్ చేసి మళ్ళీ లోపలేసేస్తే మా వంశీని కేసు వస్తుందని కానీ హాస్పిటల్ అడ్మిటెడ్ చూసారా?
మొన్న అయ్యారంటున్నారుగా.
కేసు ఇలా వస్తే సుప్రీంకోర్టులో అంటే ఇలా హాస్పిటల్ కూర్చుంటాడు చూసారా? హెల్త్ కూడా భయం భయం భయంతో వచ్చేస్తుంది ఇదంతా. కానీ బూట్ పాలిష్ చేసేయడం మంచిది కొడాలి వెంకటేశ్వరరావు, ఎందుకంటే నువ్వు అన్న మాటే వెళ్ళిపోయి చంద్రబాబు నాయుడు గారి కాళ్ళ దగ్గర కూర్చుని ఆప్రాన్ ఏదో వేసుకుని బూట్ పాలిష్ బాగా షైనింగ్ ఒకసారి చేసేసి, సార్ తప్పైపోయింది క్షమించండి రాజకీయాలు వదిలేస్తున్నాను వెళ్ళిపోతే
చేసేస్తే వద్దంటారా? బెస్ట్.
పోస్టర్లన్నీ ఉండవు. అదే రోజు ఇలాంటి పోస్టర్లు పెట్టారనుకోండి, రేపు ఫ్లయర్లు ఇవన్నీ పెట్టి కూడా పంచారనుకోండి, ఎక్కడ kodali nani రావే ఎక్కడ kodali nani పరువు పోద్ది కదా మనం అన్న మాటలకి.
కానీ ఈ పోస్టర్లో తప్పుపడ్డానికి కూడా ఏం లేదు.
లేదండి,
రప్పరప్ప పోస్టర్లతో పోలిస్తే చాలా బెటరేగా ఇవి.
అంటే చేసిన పిరికి సన్నాసి అన్న వర్డ్ అబ్జెక్షనబుల్ ఇక్కడ, కానీ పిరికితనం కూడా కరెక్టే. సన్నాసి అన్న వర్డ్ ఎలా అన్నారో కొడాలి వెంకటేశ్వరరావు అని నాకు తెలీదు, బట్ వాళ్ళు పెట్టిన పోస్టర్ కాబట్టి నాకు సంబంధం లేదు. Yeah, thank you.
Thank you అండి. So మొత్తం మీద మీరు కూడా ఈ పోస్టర్ల కలకలం గుడివాడలో మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.